Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
మేడం, ఫైనల్గా నా ఫైనల్ ప్రశ్న, ఇప్పుడు ఢిల్లీలో రేపు 24వ తారీఖు, 25వ తారీఖు జగన్మోహన్ రెడ్డి అతనుకున్నటువంటి ఎమ్మెల్సీలని, ఎమ్మెల్యేలని, రాజ్యసభ సభ్యులు అందరితో రేపు ధర్నా చేస్తూ మాకు ఆంధ్రాలో రాష్ట్రపతి పాలన కావాలని చెప్పి ధర్నా చేయడానికి వాళ్ళు కేడర్ అంతా రెడీ అవుతున్నట్టు తెలుస్తుంది మనకి, మీకు కూడా చూశారు. అంటే దీని మీద మీ అభిప్రాయం ఏంటి అసలు?
ఏ మొహం పెట్టుకుని వెళ్తాడని ఢిల్లీ? అసలు ఏ మొహం పెట్టుకుని వెళ్తాడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ? అసలు అతను మొహం వెళ్తుందా?
ఎందుకు వెళ్ళకూడదు అంటే ఓడిపోయినంత మాత్రాన ఢిల్లీ వెళ్ళకూడదు అని ఎక్కడ రాసిందా?
ఎందుకు వెళ్తాడు ఢిల్లీ? ఇంతకుముందు ఢిల్లీ వెళ్ళి ఏం చేశాడు? నరేంద్ర మోడీ దగ్గరికి వెళ్ళి ఏం చేశాడు? నరేంద్ర మోడీ గారి దగ్గరికి ఎందుకు వెళ్తారు? మాకు ప్రత్యేక హోదా కావాలి, మాకు ఇన్ని నిధులు కేటాయించండి, మాకు ఈ అభివృద్ధి జరగాలి, పోనీ ఈ రైల్వే శాఖలు ఇవి కావాలి మాకు, ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చేయడానికి మాకు ఇంత నిధులు కేటాయించండి అని అడగడానికి వెళ్ళాలి.
ఆ కోవలోనే ఆయన అంతకుముందు కలవలేదా?
జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళేవాడండి? ఏ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి ఎందుకు వెళ్ళేవాడని నేను చెప్పనండి. అతని కేసుల కోసం, కేసులు కొట్టేపించుకోవడం కోసం ఇన్నిసార్లు కూడా 5 సంవత్సరాలు కూడా ప్రజల కోసం ఒక్క ఛాలెంజ్ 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 విసురుతా ఉన్నాం.
ఎందుకు వెళ్ళారు? ఏది ఇన్నిసార్లు ప్రజల కోసం వెళ్ళా, ప్రజలకు సంబంధించిన ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధి కోసం వెళ్ళా.
ఒక ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుక పార్టీతో సంబంధం లేదు నాకు, ఛాలెంజ్ విసురుతా ఉన్నాను. 5 సంవత్సరాల్లో కొన్ని వందల సార్లు వెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి నరేంద్ర మోడీ గారి దగ్గరికి.
ఏమండి మీరేది మీరు పక్కనే ఉండి చూసినట్టు మాట్లాడుతున్నారు ఏంటండి?
నేను చెప్తా వినండి, నేను ఛాలెంజ్ విసురుతా ఉన్నాను కదండి, సవాల్ విసురుతా ఉన్నానండి. జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్తా ఉన్నారు, అమిత్ షా గారి దగ్గరికి వెళ్తా ఉన్నారు, వెంటనే ప్రెస్ మీట్ పెడతా ఉన్నారుగా, నేను దీనికోసం వెళ్ళాను, ఈ నిధులు కావాలని అడిగాను, శాంక్షన్ చేస్తా అన్నారు, కొన్ని రోజులు టైం పట్టిద్దని చెప్తున్నారు, ఖచ్చితంగా నిధులు శాంక్షన్ చేయించేదాకా పోరాడదని నా చంద్రబాబు నాయుడు గారు ధైర్యంగా దమ్ము కలేజ ఒక మగాడిగా చెప్తా ఉన్నాడు. ఇదే జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల ప్రభుత్వంలో ఇన్ని వందల సార్లు వెళ్ళాడు ఢిల్లీ నరేంద్ర మోడీ గారి దగ్గరికి, అమిత్ షా గారి దగ్గరికి. ఏ ఒక్కరోజు ప్రెస్ మీట్ పెట్టలేదే, ఒక్క ప్రెస్ మీట్ ఛాలెంజ్ విసురుతా ఉన్నాను. కట్టుబట్టలతో ఆంధ్ర రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోతానండి నేను. జగన్మోహన్ రెడ్డి గత 5 సంవత్సరాల్లో నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని నా కేసులు కొట్టేయండి. 5 సంవత్సరాలు ఎంత దౌర్భాగ్యం అండి అసలు. ప్రజాస్వామ్యం బ్రతికుందా? 5 సంవత్సరాల్లో ఒక్కసారైనా కోర్టుకు వెళ్ళాడండి? తన మీద ఎన్ని కేసులు ఉన్నాయండి?
కేసులు లేని రాజకీయ నాయకుడు ఎవరున్నారండి?
అన్ని కేసులు ఉన్నాయండి. అవి కూడా తప్పుడు కేసులు, భూ కబ్జాల కేసులు, దొంగతనాల కేసులు, అవన్నీ కూడా.
చంద్రబాబు గారి మీద లేవా కేసులు?
చంద్రబాబు నాయుడు గారు ఏం చేశారండి?
ఓటుకు నోటు కేసు లేదా?
ఓటుకు నోటు కేసు చంద్రబాబు నాయుడు గారు చేశారని మీకు రుజువు ఏమైనా ఉందా?
చంద్రబాబు గారి ఆయన పేరే వచ్చింది కదండి, ఆయన వాయిస్ రికార్డే వచ్చింది కదా బయటికి.
చంద్రబాబు నాయుడు గారి పేరు వాయిస్ రికార్డులు ఎన్నైనా చేయించండి, అది కూడా మ్యాన్పులేటే కదా.
మ్యానిపులేట్ అంటారు అది కూడా.
అప్పుడు ఉమ్మడిగా ఉన్నప్పుడు మ్యాన్పులేట్ చేసి చేయించారు. కానీ చంద్రబాబు నాయుడు గారు అంటే లుచ్చ రాజకీయాలు చేయడండి, ఆయనకి అసలు అవసరం కూడా లేదండి. ప్రతి ఒక్కరు కూడా శ్వేతపత్రం రిలీజ్ చేస్తూ ఉన్నాడు చంద్రబాబు నాయుడు గారు. మరి జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలు ఎక్కడైనా శ్వేతపత్రం రిలీజ్ చేశాడు? అసలు జగన్మోహన్ రెడ్డికి ఇంకో విషయం ఏంటంటే శ్వేతపత్రం అంటే ఏంటో కూడా తెలియదు. ఆ వైసీపీ ప్రభుత్వ నాయకులకి, మినిస్టర్లకి, మంత్రులకి, ఎమ్మెల్యేలకి, ముఖ్యంగా పార్లమెంట్ సభ్యులకే తెలియదు ఒక శ్వేతపత్రం ఉంటుంది అని. వాళ్ళు రానోళ్ళు ఎమ్మెల్యేలు అండి, ఏబీసీలు రానోళ్ళు పార్లమెంట్ సభ్యులు, 1 2 రానోళ్ళు ఎమ్మెల్సీలు, మినిస్టర్లు అండి. ఈరోజు పోయిన 5 సంవత్సరాల ప్రభుత్వంలో
అంటే చదువుతో సంబంధం ఏముందండి? రాజకీయాల్లోకి చదువుకునే రావాలని ఏం లేదు కదా. ఇప్పుడు మీ పార్టీలో ఆవిడెవరు అంగన్వాడీ ఆవిడకి ఇచ్చారు, ఆవిడ ఎంత చదువుకుంది? మహా అయితే 10th inter చదువుకుని ఉంటారు. చదువు లేని వాళ్ళు కూడా అనాది కాలంగా రాజకీయాల్లో ఉన్నారు కదా.
సుపరిపాలన అందిస్తున్నాంగా. 5 సంవత్సరాల్లో
దానికి చదువుతో సంబంధం ఏముంది? మంచి ప్రజలకు మంచి చేయాలని ఆలోచన ఉంటే చదువుతో సంబంధం ఏముంది దానికి?
మంచి చేశారా మరి 5 సంవత్సరాల్లో? చదువుకున్న వాళ్ళు చేసే పరిపాలన అది వేరండి, చదువు సంధ్య లేని వాళ్ళు చేసే పరిపాలన గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ఉన్న ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిపాలన. రౌడీజాలు, రాజకీయాలు ఒక విలువలతో చేయకుండా, రాజకీయం అంటే ఏంటో తెలియని వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు గెలిచిన తర్వాత ప్రతి ఒక్క నియోజకవర్గం సర్వనాశనం చేశారు. ఇదే సందు దొరికిందే సందురా బాబా అని పిచ్చి పిచ్చిగా ఎక్కడ పడితే అక్కడ నున్నగా దోచేసుకున్నారు, నాకేసుకున్నారు, ఆంధ్ర రాష్ట్రాన్ని సర్వం మింగేశారండి జగన్మోహన్ రెడ్డితో సహా. అసలు జగన్మోహన్ రెడ్డి ఏ పక్షానన్నా ఒక ముఖ్యమంత్రి హోదాకు పనికొస్తాడండి? పరదాలు కట్టుకొని బయటకు వస్తావా? ఒక శవం లెగిస్తే గానీ ఈరోజు నువ్వు ప్రజల్లోకి రాలేపోయావు. నీకు ప్రతిపక్ష లేకుండా ప్రజలు చిత్తు చిత్తుగా ఓడించారు కాబట్టి నువ్వు ఈరోజు ప్రజలకు స్వచ్ఛందంగా రాగలివా? పరదాలు కట్టుకొని బయటకు వస్తావు, మ్యాట్లు లేనిది నడవ్వు. 12 కిలోమీటర్లు 14 కిలోమీటర్లు కూడా నీకు హెలికాప్టర్ కావాలి. ఇదేనా నువ్వు ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఇచ్చే పరిపాలన? ఒక ముఖ్యమంత్రిని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చూడాలనుకోరా? ఒక ముఖ్యమంత్రితో ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఓటు వేసి గెలిపించిన 153 సీట్లు ఇచ్చిన ప్రజలు చూడాలనుకోరా? ఆయనకు సమస్యలు చెప్పుకోవాలనుకోరా? ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతి శనివారం శనివారం వేల మంది వచ్చిన ప్రతి ఒక్కరిని కలిసి వెళ్తున్నారే, అది కదా పరిపాలన అంటే. మరి అది ఎందుకు తెలియదు అతనికి? ఎక్కడైనా 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఎట్టా ఉంటాడో ఎవరికైనా సామాన్య మానవుడికి తెలుసా అండి? వాళ్ళ ఎమ్మెల్యేలకి, వాళ్ళ పార్టీ తరపు నాయకులకు, కార్యకర్తలకు తప్ప. దాన్ని ఏ పరిపాలన అంటారండి? తాలిబన్లు పరిపాలించినట్టు రీతిలో ఉందండి ఆ గత 5 సంవత్సరాలు కూడా. అర్రో తాలిబన్ల కన్నా అంతకన్నా ఇంకా పెద్దగా ఉన్నా కూడా అదేనండి వాళ్ళైతే.
చాలా పెద్ద మాట అండి తాలిబాన్లు అనేది.
అంత అరాచకమైన పరిపాలన. ఎక్కడైనా సుపరిపాలన నోచుకున్నారండి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు. అరో లక్షణాన్ని ఏడ్చారండి. ముఖ్యంగా ఆ కల్తీ మద్యం వల్ల ఎంతో మంది ఆడబిడ్డల తాలిబొట్లు తెగిపోయినాయండి.
ఇప్పుడు ఈ ప్రభుత్వంలో కూడా కల్తీ ఉండదండి.
కల్తీ మద్యం ఎందుకండి పూర్తిగా బ్యాన్ చేసేస్తున్నారు కదండి.
కొత్త వస్తున్నాయా?
ఇంతకుముందు అంత గత 5 సంవత్సరాలు ఏ మద్యం ఉందో ఆ మద్యనే అమలు చేస్తారు. మంచి మద్యాన్ని తక్కువ రేటుకి. ఈయన అమ్మేదేం కల్తీ మద్యము, ఈయన బ్రాండ్లు బూమ్ బూమ్ అంట, షకలకంట, తొక్క తోటకూర అంట, మళ్ళీ దానికి ఖరీదు ఎక్కువ అంట. మనస్ఫూర్తిగా చెప్తానండి నేను ఒక ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా, ఆంధ్ర రాష్ట్రంలో ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వచ్చినటువంటి పిచ్చి పిచ్చి పెచ్చ పెచ్చ బ్రాండ్లు పోయేంత వరకు, చంద్రబాబు నాయుడు గారు వచ్చినాక మళ్ళీ మంచి మద్యం తీసుకొచ్చేంత వరకు మద్యం ముట్టుకుని ప్రమాణం చేసుకున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. అట్లా సరదాగా తెలంగాణ బోర్డర్ దాకా వెళ్ళి తెలంగాణ మద్యాన్ని తాగొచ్చిన వాళ్ళు, తెలంగాణ మద్యాన్ని దొంగతనాలు చేసి తెచ్చుకొని ఇళ్లలో పెట్టుకొని తాగే రీతికి తీసుకొచ్చాడండి జగన్మోహన్ రెడ్డి.
చూద్దాం మరి, మీరు కూడా మీ పార్టీ వాళ్ళు కూడా ఎటువంటి మంచి మంది ఇస్తారో లేకపోతే కల్తీ లేని మంది ఇస్తారో,
గత 5 సంవత్సరాలు మీ చంద్రబాబు నాయుడు గారు అనేవాళ్ళు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రి అండి.
నాణ్యమైన మంది ఇస్తారో.
14 సంవత్సరాలు ఏనాడని కల్తీ మద్యం మీరు చూసారా?
ఇలాగ భూ కబ్జాలు చేయడం చూసారా? ఇలాగ ఎక్కడ పడితే అక్కడ ప్యాలెస్లు కట్టుకోవడం చూసారా? ఎక్కడ పడితే అక్కడ సెటిల్మెంట్ చేయడం చూసారా? నరేంద్ర మోడీ గారి దగ్గరికి వెళ్ళి కాళ్ళు పట్టుకొని కేసులు కొట్టేయి, నేను కోర్టుకు వెళ్ళాలని దండాలు దాసుకలు పెట్టడం చూసారా? ఎక్కడికి వెళ్ళినా మంచి మంచి కంపెనీ, ఇతను వచ్చిన తర్వాత కియా మోటార్స్ ఎన్ని కంపెనీలు వెళ్ళిపోయాయండి. వాటా కావాలా? అభివృద్ధి జరిగితే చాలరా బాబు అనుకునేది పోయి మీరు కంపెనీ పెడితే నాకు ఇంత వాటా కావాలి, అంత వాటా కావాలి, మీకు ఇంత ల్యాండ్ ఇవ్వాలంటే ఏంటి పనులు? ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి వచ్చావా, దోచుకోవడానికి వచ్చావా? నిన్ను గెలిపించిన తర్వాత తెలిసింది ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి నువ్వు దోచుకోవడానికి వచ్చావని, ఆంధ్ర రాష్ట్రాన్ని అధోగతి పాలుపరచడానికి వచ్చావని ఆంధ్ర రాష్ట్ర ప్రజలు నువ్వు గెలిచిన తర్వాత తెలుసుకున్నారు. ముందే తెలుసుకుంటే అసలు నిన్ను నామరూప లేకుండా నీ ప్రభుత్వాన్ని తొక్కేశారు అదాల పాతంలోకి, నిన్ను తొక్కేసేవారు అదాల పాతంలోకి. సో ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి ఇప్పుడు నీ పార్టీని తొక్కేశారు. నువ్వు ఇలాగే ఒక్కొక్కరు నెల నెల ఒక్కొక్క శవాన్ని చంపుకుంటూ, శవాల మీద రాజకీయాలు చేస్తూ, శవం బయటికి వస్తే శవం కనబడే చోటకు వచ్చి రాజకీయాలు చేస్తే నిన్ను తొక్కేస్తారు అదాల పాతంలోకి. శవం దగ్గరికి వెళ్తే నవ్వుకుంటూ వెళ్తాడండి ఎవడన్నా. ఇంతటి దౌర్భాగ్యం. మీరు ఇందాక నేను చదువుకోలేదంటే మీరు అంత ఫీల్ అయిపోయారే. చదువుకున్నోళ్ళే పరిపాలించాలండి. చదువుకున్నాడు, సంస్కారం, వినయం, విద్యత, ఒక కుటుంబం తెలిసినోడైతే, ఒక ప్రాణ విలువ తెలిసినోడైతే చచ్చిపోయిన వాళ్ళ దగ్గరికి ఎవరైనా నవ్వుకుంటూ వెళ్తారండి? నవ్వుకుంటూ వెళ్తాడు. దండేసేప్పుడు నవ్వుకుంటూ వెళ్తాడు. వాళ్ళ కుటుంబం అంటాడు. ఏమన్నా అసలు నరికే బుద్ధి అయిదండి నాకైతే. మీరు ఏమనండి, కసా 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 పొడిసేయాలనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డిని చూస్తే. ఒక మనిషి చచ్చిపోతే ఒక ప్రాణం పోతే మళ్ళీ ప్రాణం తిరిగి రాదు. మనిషి జన్మ అంటూ ఎత్తాలంటే కొన్ని జన్మలు పట్టాలి. అలాంటి మనిషి ప్రాణం కోల్పోతే కనీసం వీడుకోలు వెళ్తే ఇగిలిస్తా ఉంటావా? అదేనా నీ బతుకు? మొన్న రషీద్ వాళ్ళ ఫ్యామిలీని పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ఓదార్చి నువ్వేం చెప్పాలి? నేనున్నాను, నా కార్యకర్త, నా నాయకుడు పోని నేను మీకు ధైర్యంగా ఉంటాను, మీకు ఇంత ఆర్థిక సాయం చేస్తాను, మిమ్మల్ని మీకు మీ వెన్నంటే నేను మీ పెద్ద కొడుకుగా ఉంటాను, మీకు వాళ్ళకి ధైర్యం కల్పించి ఓదార్పునివ్వాల్సింది మీరు వెళ్ళి నీకో 15,000, నీ బిడ్డకో 15,000, నీ బిడ్డకో 15,000 ఎకిల్ నవ్వు నవ్వుతా అక్కడ నీకు ఆ అవసరం ఏముంది అసలు? నువ్వు ఆ రాజకీయాలు చేయడం ఏంటి నాకు అర్థం కాదు. నువ్వు వెళ్ళిన ఇష్యూ ఏంటి, నువ్వు చేసే ఇష్యూ ఏంటి? అక్కడ సిగ్గుందా జగన్మోహన్ రెడ్డికి అసలు? కడుపు కన్నం తింటా ఉన్నాడా, ఇంకేమైనా తింటా ఉన్నాడా? నాకు అర్థం కాక అడుగుతాను. అసలు నిజంగా ఒక మనిషి పుట్టుక పుట్టినోడు ఎవడైనా అట్లా చేస్తాడా? పరామర్శించడానికి వెళ్ళినాడు పరామర్శించాలి, ధైర్యాన్ని కల్పించాలి, వచ్చేయాలి. అక్కడ కూడా రాజకీయాలు చేస్తా ఉన్నాడు. ఏదో స్క్రిప్ట్ లేనిది చదవలేడు, పేపర్ లేని చదవలేడు, చూసి కూడా అమ్మ అబూతులు చదివేస్తాడు.
మీరు ఎందుకు మొత్తానికి కాదు మేడం గారు, మీరు ఎందుకని జగన్మోహన్ రెడ్డి మీద ఇంత కోపంగా ఉన్నారు మీరు?
ఏదో వాయిస్ కాదండి, ప్రెస్ మీట్ ఇస్తా ఉన్నాడు. ఆ లోపు ఒక్క నిమిషం అండి, ప్రెస్ మీట్ ఇస్తా ఉన్నాడు. ఎవరో పక్కన ఎవరో అంటే ఫ్లో పోతుంది కదా, మీరు ఎంత ఏబిఎన్ ఆంధ్రజ్యోతి అయితే మాత్రం మీరు మధ్యలో పోగొట్టాలా, ఏదో మాట్లాడుతా ఉన్నాను అంటే జగన్మోహన్ రెడ్డికి పిచ్చెక్కేసింది ఆల్రెడీ. స్క్రిప్ట్ ఇస్తే కానీ చదవలేడు ఆల్రెడీ. ఆ స్క్రిప్ట్ కూడా చదవలేని అయోమయ స్థితికి వెళ్ళిపోయాడు. ఏంట్రా బాబు నాకు 11 సీట్లు వచ్చేసినాయి, 2 నామాలు పెట్టేశారు ప్రజలు, కనీసం 3 నామాలన్నా పెడితే ప్రతిపక్ష హోదాకి వెళ్ళేవాడిని, రెండు నామాలే పెట్టేశారు, నన్ను 11 జగన్మోహన్ రెడ్డిని కాస్త 11 మోహన్ రెడ్డి చేశారేంట్రా బాబా అని మతి భ్రమించిపోయి పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళి పిచ్చి పిచ్చిగా చేస్తా ఉన్నాడు. వాళ్ళని అతన్ని రషీద్ అని అతన్ని చంపించింది జగన్మోహన్ రెడ్డి అండి. ఒక శవం వెళ్తే కానీ రాజకీయం చేయలేడు. శవాల మీద పుట్టిన పార్టీ అది, శవాల మీద అధికారంలోకి వచ్చిన పార్టీ అది. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి మళ్ళా నెలకు ఒక శవాన్ని లేపుతాడని భయం వేస్తూ ఉంది. ఆంధ్ర రాష్ట్ర ప్రజలకైతే నేను ఆడపడుచుగా, ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుగా, వాళ్ళింటి ఆడబిడ్డగా నేను ఒకటే చెప్తా ఉన్నాను, వాళ్ళ ప్రాణాలు వాళ్ళు కాపాడుకోవాలి, ఎవరి ప్రాణానికి వాళ్ళే రక్షణ. ఈ జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు 11 మోహన్ రెడ్డి అయ్యాడు కాబట్టి 11 సీట్లు ఇవ్వడం వల్ల కక్షపూరితమైన రాజకీయాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. తన మన ఎవ్వరూ లేరు, ఆడ మగ ఎవ్వరూ లేరు, ఎవరిని పడితే వాళ్ళని వేసేస్తాడు. ఇంకేముంది, కూటమి ప్రభుత్వం లేపేసింది, చంద్రబాబు నాయుడు గారు లేపేశారని అక్కడికి వెళ్తాడు, ఈయ నిగిలిస్తూ ఉంటాడు, మీకో 15,000, మీకో 15,000, నీ బిడ్డకో 15,000, నీకు బిడ్డ అని అక్కడ కూడా రాజకీయాలు చేస్తా ఉన్నాడు. ఇంతకు మించిన దౌర్భాగ్యం, ఇంతకు మించిన సిగ్గు శరం ఏమైనా ఉందా అండి?
ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.